Hello guys, welcome to Alekhya diaries. ఇది మ్, Ramoji Film City continuous vlog అన్నమాట. చూస్తున్నారు కదా, బస్సులో వెళ్తుంటే చాలా బాగుంది కదా వ్యూ అయితే. నాకైతే భలే నచ్చింది. చూస్తున్న మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో టికెట్స్ తీసుకున్న వెంటనే వాళ్ళే మనకి బస్ ప్రొవైడ్ చేస్తారు, లోపల మనకి అక్కడ డ్రాప్ చేస్తారు. సో ఇది లోపలికి వెళ్తున్నప్పుడు అన్నమాట తీసిన వీడియో. చూస్తున్నారు కదా, బయట నుండి ఎంత బాగుందంటే ఆ ప్లేసెస్ అన్నీ చూసి ఇంకా మీకు చూపిస్తే ఇంకా ఎంత బాగుంటుంది. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. సో అన్ని వీడియోస్ మీరు చూడాలంటే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని అప్డేట్స్ వెంట వెంటనే మీకు వచ్చేస్తాయి. సో ఇదైతే చిన్న పిల్లలకైతే చాలా బాగుంటుందండి. సో మీరు వెళ్ళేటప్పుడు ఎవరైనా ప్లాన్ చేసుకుంటే మీ ఫ్యామిలీతో పిల్లలతో కలిసి వెళ్ళండి, చాలా బాగుంది. గేమ్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, చూడడానికి చిన్న పిల్లలు అయితే చాలా అట్రాక్టివ్గా ఫీల్ అవుతారు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.